భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతోత్సవమును రెండు తెలుగు రాష్ట్రంలో ప్రభుత్వాలు రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందని తెలంగాణ రాష్ట్ర శ్రీ సత్యసాయి సేవా సంస్థల అధ్యక్షులు పి వెంకట్రావు పేర్కొన్నారు. అల్వాల్లోని సత్యసాయి సేవా కేంద్రంలో నిర్వహించిన సత్యసాయి బాబా శత జయంతోత్సవాలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు ఫెసిలిటేషన్ కార్యక్రమం జరిపారు. బాల వికాస్ విద్యార్థులకు మన భవిష్యత్తు వర్తమానంలో మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది అనే విషయంపై వ్యాసరచన పోటీలు నిర్వహించగా సుమారు 30,000 మంది విద్యార్థులు పాల్గొనగా ఈ పోటీ వ్రాత పరీక్షల్లో ఉన్నతంగా వ్రాసిన విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు.
అందరినీ సేవించాలి. మనం సేవించడం
ఉండడం వల్ల మా రైల్వేలో పనిచేసే ఈ cooks for everybody in this ఈ sitting the front line. కొన్ని అవరోధాలు తగ్గిపోవడానికి కొంతమంది ఐదులో శాతం ఉండదు, ఒకరు వస్తారు, వచ్చాయి. బట్
అకేషన్ చాలా ఆనందంగా జరిపాము ఇక్కడ. అండ్ ఇది చూడడానికి కళ్ళు సరిపోవు, ఇది వినడానికి మన చెవులు సరిపోవు. అండ్ నవంబర్ 23కి we are all going to Puttaparthi for seva. It is not అంటే చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, చిన్న పెద్ద, there is no difference. Everybody are Swami children. Swami showers his blessings on everybody in the similar manner. Thank you, Sai.
Sairam. On this auspicious day, while we are celebrating the 100th birthday celebrations here in Alwal, as the National Coordinator for Programs and Projects in India, we are extending a loving invitation to everybody to come to Prashanti Nilayam. For the celebrations, the Honorable Prime Minister of India is attending, the President is arriving. We have invited the Honorable Chief Minister, Mr. Revanth Reddy Garu. He is also planned to come with Nara Chandrababu Naidu Garu and many union ministers. All of them have invited, besides governors of different states, kings, queens, princes across the world have been invited. And this is going to be one of its grand gala celebrations that humanity will ever see. And on behalf of the entire Sri Sathya Sai Seva Organizations India, we take this privilege to invite everybody to Prashanti Nilayam. All arrangements are made. మానవాళి కని విని ఎరుగనంటూ ఇటువంటి కార్యక్రమం జరగబోతుంది పుట్టపర్తిలో. అందరూ ఆహ్వానితులే, స్వామి ప్రేమకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాం. జై సాయిరామ్.
ఓం శ్రీ సాయిరామ్.
పరిపూర్ణ ప్రేమావతారి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క శత జయంతి వేడుకలు, అంటే స్వామివారు అవతారం తీసుకుని ఈనాటికి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా 185 దేశాల్లో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థల యొక్క శాఖలు ప్రపంచవ్యాప్తంగా శాఖోపశాఖలుగా విస్తరింపబడి ఉన్న ఈ శుభ సందర్భంలో ప్రపంచమంతా కూడా ప్రశాంతి నిలయానికి చేరుకుంటున్న ఈ శుభ సందర్భంలో నవంబర్ 13వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు స్వామివారి భగవాన్ శ్రీ సత్యసాయి పరబ్రహ్మోత్సవాల పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ చేరుకుని ఈ సుమారు ఈ 15 రోజులు కార్యక్రమాలు, విశేషమైన కార్యక్రమాలతో సుమారుగా 15 లక్షల మందికి చక్కటి వసతి, 3 పూటల షడ్రసోపేతమైన భోజన సౌకర్యాలు చక్కగా ప్రశాంతి నిలయం వేదికగా జరుపుతున్న శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర సత్యసాయి సేవా సంస్థల తరఫున ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మనం ఆల్వాల్ సమితి మేడ్చల్ మల్కాజ్గిరి కేంద్రంగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. ఇక్కడ 100 గంటల అఖండ నామస్మరణ ముగింపు సందర్భంగా ఈరోజు వందలాది మందికి చక్కటి కార్యక్రమాలతో ఈరోజు ఇక్కడ మనం చేరుకున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రీ సత్యసాయి సేవా సంస్థలు స్వామివారి యొక్క ఈ శతవర్ష జన్మదిన వేడుకలకు సుమారు 2500 మంది సేవాదల్ వాలంటీర్స్ చేరుకుంటున్నారు. అట్లాగే లక్షలాది మంది భక్తులు ప్రశాంతిని చేరుకుంటున్నారు.